Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సరస్వతి కుటుంబం అనే కథ చెప్పుకుందాం. పూర్వం అమరావతి పట్టణంలో ఒక పేద కుటుంబం ఉండేది. వారిని అందరూ సరస్వతి కుటుంబం అని చెప్పుకునేవారు. ఎందుకంటే ఆ కుటుంబంలో ఉన్న భర్త, భార్య, వారి కుమారుడు, కోడలు అందరూ పండితులు, ధారాళంగా కవిత్వం చెప్పగల సామర్థ్యం ఉన్నవారు. కానీ వారు దారిద్ర్యం బాధపడలేక తమ వంటి వారికి భోజరాజు చక్కని సన్మానాలు ఇస్తాడని విని ఒకనాడు ఆ నలుగురు ధారానగరానికి ప్రయాణమై వచ్చారు. ధారానగరం అంత దూరంలో ఉందనగా వారికి ఒక పండితుడు ఎదురుపడి తండ్రితో, అయ్యా, మీ ప్రయాణం ఎక్కడికి అని ఆదరంగా అడిగాడు. సమస్త వేద పురాణాలు తెలిసిన భోజరాజు దర్శనార్థం వెళుతున్నాం అని తండ్రి కూడా అంతే వినయంగా జవాబిచ్చాడు. వేద పురాణాలు ఏం చదివాడో ఆ భోజ మహారాజు, కానీ ఆయనకి అక్షరాలు చదవడమే రాదు. లేకపోతే బ్రహ్మదేవుడు నా నొసట రాసిన దారిద్ర రేఖ చదివి కూడా ఇంత ధనం ఇస్తాడా అనుకుంటూ ఆ పండితుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ మాటలు వినగానే సరస్వతి కుటుంబానికి అంతులేని ఆనందం కలిగింది. భోజరాజు నిజంగానే గొప్ప దాత, దరిద్రుల పట్ల ఆదరం కలవాడు అయి ఉంటాడని వారు తెలుసుకున్నారు. పరదేశీయులు రాజాజ్ఞ లేకుండా నగరంలోకి ప్రవేశించే అధికారం లేదు. అందుచేత సరస్వతి కుటుంబం వారు ఊరి బయట ఒక మర్రి చెట్టు కింద విడిది ఏర్పాటు చేసుకొని నగరులోకి తమ రాక గురించి కబురు చేశారు. కొంతసేపు అయ్యాక రాజుగారి నౌకరు ఒకడు లోటా నిండా పాలు తెచ్చాడు. రాజుగారు మీకు ఇమ్మన్నారు అని కుటుంబ పెద్ద అయిన పెద్ద పండితుడికి ఇచ్చారు. మా నగరం నిండా పాల వంటి పాండిత్యం గలవారు ఉన్నారు, మీకు చోటెక్కడా అని భోజరాజు అభిప్రాయం. ఆ పండితుడు అది గ్రహించాడు. ఆ పాలల్లో కొంత చక్కెర కలిపాడు. ఇది తీసుకుపోయి రాజుగారికి ఇవ్వు అన్నాడు. మీ నగరంలో ఉన్న పండితుల్లో మేం కూడా పాలలో చక్కెరలాగా కలిసిపోయి వారి పాండిత్యానికి తీపి కూడా చేకూర్చుతాం అని ఆ పండితుడి భావం. ఇది గ్రహించి భోజరాజు ఎంతగానో సంతోషించాడు. అయినా సరే ఈ సరస్వతి కుటుంబాన్ని ఇంకా పరీక్షించాలని ఆయనకి బుద్ధి పుట్టింది. అందుకని ఆయన తన దుస్తులు తీసేసి సామాన్యుడి దుస్తులు ధరించి సూర్యాస్తమయం వేళ మర్రి చెట్టు వద్దకు చేరుకున్నాడు. అక్కడ భోజరాజుకు అత్తాకోడళ్ళు మాత్రమే కనిపించారు.
తండ్రి కొడుకులు సంధ్యావందనం కోసం ఏటికి వెళ్ళి ఉంటారని భోజరాజు గ్రహించాడు. తాను కూడా అక్కడికి వెళ్ళాడు. అక్కడ పండితుడి కొడుకు కనిపించాడు. భోజరాజు అతని వంక ప్రశ్నార్థకంగా చూసి నది నీళ్లు దోసిట తీసుకుని తాగాడు. ఇలా తాగడంలో భోజరాజు ఉద్దేశం సముద్రాలను దోసిట పట్టి తాగిన అగస్త్యుడిలాగా మీరు పండితుడే కదా అని. ఇది గ్రహించిన ఆ పండిత కుమారుడు మారువేషంలో ఉన్న భోజరాజు కేసి ప్రశ్నార్థకంగా చూస్తూ ఒక రాయి తీసి నీటిలో వేశాడు. సముద్రంలో కొండలు వేసి వారధి కట్టిన శ్రీరాముడిలాగా మీరు కూడా యోధులే కదా అని అతని భావం. ఇది గ్రహించి సంతోషించిన వాడై భోజరాజు ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఆ సరస్వతి కుటుంబం వారిని ఇంకా దగ్గరగా పరీక్షించి వారి కవితాశక్తి చూస్తే తప్ప భోజుడికి నిద్ర పట్టేలా కనిపించలేదు. ఆయన కట్టెలు కొట్టేవాడి వేషం ధరించి కట్టెల మోపొకటి నెత్తిన పెట్టుకొని ఆ రాత్రి నగర ద్వారం మూసే వేళకి బయటికి వచ్చాడు. మర్రి చెట్టు కింద మకాన్ చేసి ఉన్న సరస్వతి కుటుంబం వారిని కలుసుకున్నాడు. అయ్యా, అడవిలో ఆలస్యం అయిపోయింది. నగర ద్వారం మూసేశారు. మీ ఇష్టం వచ్చిన ధరకి ఈ కట్టెలు కొనుక్కోండి. దయచేసి నన్ను ఈ రాత్రికి ఇక్కడ పడుకోనివ్వండి. ఉదయమే నా దారిన నేను వెళ్ళిపోతాను అని భోజరాజు ఆ కుటుంబ పెద్దను అడిగాడు. ఆ పండితుడు తన దగ్గర ఉన్న దానిలో కొంత భోజరాజుకిచ్చి, అలాగే పడుకోనాయనా, ఇదేమైనా మా సొత్తా అన్నాడు. అర్ధరాత్రి వేళ దొంగల భయం ఉండవచ్చు కనుక అందరూ నిద్రపోకుండా ఒక్కొక్క జాము ఒక్కొక్కరు మేలుకొని ఉండేలా సరస్వతి కుటుంబం వారు నిశ్చయించుకున్నారు. మొదటి జాములో తండ్రి మేలుకొని ఉన్నాడు. కొంతసేపయ్యాక మారువేషంలో ఉన్న భోజరాజు నిస్సారమైన సంసారంలో ఈ మూడు సారములైనవిగా భావించుచున్నవి అన్నాడు. ఈ మాట విని మేలుకొని ఉన్న పండితుడు కాశీలో నివసించడం, సజ్జనులను సేవించడం, భగవన్ భగవన్నామస్మరణ చేయడం అని చెప్పాడు. భోజరాజు ఇది విని సంతోషించి పలకకుండా పడుకున్నాడు. ఆయన ఎంతో గొప్ప పండితుడని గ్రహించాడు. ఒక జాము పూర్తి కాగానే పండితుడు తన భార్యను లేపి తాను నిద్రపోయాడు. కొంతసేపయ్యాక పండితుడి భార్యకు వినిపించేట్లుగా భోజరాజు ఇలా అన్నాడు.
నిస్సారమైన సంసారంలో ఈ రెండు సారములైనవిగా భావించబడుతున్నవి. అది విని ఆ పండితుడి భార్య ఇలా చెప్పింది. చక్కెరతో చేసిన పిండి వంట, శ్రీహరి పాదాలు, ఇవి రెండే నిస్సారమైన సంసారంలో సారములైనగా భావించబడతాయి అని అన్నది. మూడో జామున పండితుడి కొడుకు మేలుకొని ఉన్న సమయంలో భోజరాజు ఇలా అన్నాడు. నిస్సారమైన సంసారంలో సారమైనది అత్తవారి ఇల్లు అని. దానికి ఆ పండితుడి కొడుకు ఇలా సమాధానం ఇచ్చాడు. శివుడు తన అత్తవారి ఇల్లైన హిమవత్ పర్వతం మీద పడుకున్నాడు. విష్ణువు తన అత్తవారి ఇల్లైన పాలసముద్రం మీద పవళించాడు. శివుడి భార్య హిమవంతుడి కూతురు, విష్ణువు భార్య లక్ష్మి పాలసముద్రంలో పుట్టింది. ఇది విని భోజరాజు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. నాలుగో జాము మేలుకునే వంతు కోడలిది కాగానే భోజరాజు ఇలా అన్నాడు. నిస్సారమైన సంసారంలో సారమైనది స్త్రీ. ఇది విని పండితుడి కోడలు ఈ కట్టెలు కొట్టేవాడు భోజరాజే అని గ్రహించింది. ఈ విధంగా సమాధానం చెప్పింది. ఓ భోజరాజా, నీ వంటి వారు ఏ స్త్రీ కడుపున అయితే పుడతారో ఆ స్త్రీ నిస్సారమైన సంసారంలో సారమైనది అని చెప్పింది. ఈ మాట చెవిన పడగానే భోజరాజు చివాలున లేచి ఆ చీకటిలోనే తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఉదయం కాగానే సరస్వతి కుటుంబానికి భోజరాజు ఆస్థానం నుంచి ఆహ్వానం వచ్చింది. ఆ ఆహ్వానానికి సరస్వతి కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఎంతగానో సంతోషించారు. భోజరాజు మారువేషంలో వచ్చి తమకు పెట్టిన పరీక్షల్లో తాము నెగ్గామని వారు గ్రహించారు. అందరూ వెనువెంటనే అక్కడి నుంచి బయలుదేరి భోజరాజు ఆస్థానానికి చేరారు. భోజరాజు సరస్వతి కుటుంబాన్ని ఎంతో ఆదరంతో స్వీకరించాడు. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ సమాన పాండితీ ప్రతిభ గలవారేనని మెచ్చుకున్నాడు. తర్వాత ఆయన సరస్వతి కుటుంబం వారందరినీ నెల జీతాల మీద తన కొలువులో ఉంచుకొని ఆదరించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.